మా వరుణ్కి కొత్త బుక్స్ వచ్చాయి. వాటికి ఇప్పుడు అట్టలేయాలి. మనం చిన్నప్పుడు ఎప్పుడు అట్టలేసుకుంటూ ఉండేవాళ్ళం కదా, ఇప్పుడు వీళ్ళకి కూడా వేయాలి. యాక్చువల్లీ కువైట్లో కొత్త క్లాస్ వచ్చి ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది, మనకి ఇండియాలో జూన్లో స్టార్ట్ అవుతుంది. ఈ అట్టలేయడం పెద్ద టాస్క్. ఈ అట్టలేయడానికి నా కొడుకుని వరుణ్ణి కూడా పిలుస్తాను హెల్ప్ చేయమని. వరుకన్నా,
అమ్మా.
అట్టలేద్దాం, కూర్చో.
అట్టలా?
అట్టలు రా.
ఎందుకు వేస్తావు?
బుక్స్కే కదా అట్టలేసేది.
కానీ మొన్న బ్రేక్ఫాస్ట్ అట్టలేసావు, ఇప్పుడు బుక్స్ ఎందుకు వేస్తున్నావు?
బ్రేక్ఫాస్ట్కి అట్టలేసానా?
ఇప్పుడు బుక్స్ ఎందుకు వేస్తున్నావు?
బ్రేక్ఫాస్ట్కి అట్టలేంటి?
అలా పడ్డగా సర్కిల్ మాదిరిగా ఉంది.
అవి అట్లు.
వా.
అట్టలకు అట్లకి తేడాలే.
నాకేం తెలుసు?